వాస్కులర్ మరియు ఎండోవాస్కులర్ సర్జరీ సేవలు మెడికవర్ హాస్పిటల్ నెల్లూరులో ప్రారంభమయ్యాయి. షుగర్ పేషెంట్స్ కాళ్ళు వేళ్లు కోల్పోకుండా రక్త ప్రసరణ మెరుగుపరుచుకునే చికిత్స, వెరికోస్ వైన్స్ కు ఆధునిక చికిత్స, డయాలసిస్ పేషెంట్స్ కు ఆధునిక సర్జరీలు మన నెల్లూరులోనే అందుబాటులోకి వచ్చాయి. ఇప్పటి వరకు హైదరాబాద్ లేదా చెన్నై వంటి పెద్ద నగరాలకు వెళ్లాల్సిన అవసరం ఉన్న రక్తనాళ మరియు రక్త ప్రసరణ సంబంధిత ఆధునిక చికిత్సలు ఇకపై నెల్లూరులోనే అందుబాటులోకి రానున్నాయి.
Department endovascular surgery department launch చేయటము చాలా ఉపయోగము. మన కమ్యూనిటీ, మన నెల్లూరు పీపుల్ బయటికి వెళ్లకుండా వీలైనంత వరకు ఇక్కడే అన్ని ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అలాగే అట్ the same time ఈ ఎండోవాస్కులర్ సర్జరీ అనేది కటింగ్ ఎడ్జ్ లాంటిది మెయిన్ మెడికల్ ఇన్నోవేషన్స్లో. Why? Because it is mainly it reduces the patient's recovery time, reduces the stay. ఎక్కువ రోజులు హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం లేదు. అలాగే improved patient outcome also. At the same time, it is also useful, creates the learning opportunities to the young doctors like surgeons or internists. So it is mainly useful for patients and also learning opportunities to the young doctors. And mainly the main thing is collaboration between these academic institutions mainly and hospitals. It can leads to the mainly clinical excellence, both in clinical excellence and research works in vascular sciences like that. So I congratulate to the entire team of Medicover Hospital.
We are very happy actually to note this. అంటే మనకి కార్పొరేట్స్ కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, ఒక మనకి వాస్కులర్ సర్జరీ డిపార్ట్మెంట్ వచ్చిందంటే యాజ్ సర్జన్స్ మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Because ఇంతవరకు ఏంటంటే ఇటువంటి వాస్కులర్ ఎమర్జెన్సీస్ ఏమన్నా వస్తే మేము మెడ్రాస్, చెన్నైకి రిఫర్ చేసేవాళ్ళం. ఇప్పుడు మనకి నెల్లూరులో అత్యాధునిక సదుపాయాలతో మెడికవర్ హాస్పిటల్లో మనకి ఈ డిపార్ట్మెంట్ వచ్చింది అంటే that really helps us a lot as surgeons. మా అసోసియేషన్ ప్రెసిడెంట్స్ కూడా, మేమంతా కూడా మెంబర్స్ అందరం కూడా ఇంకా మేము చెన్నైకి పేషెంట్ రిఫర్ చేయటము అవసరం లేదని కాదండి, because we have got well experienced doctors and well experienced కంప్లీట్గా మనకి ఇన్స్ట్రుమెంటేషన్. ఇప్పుడు సార్ చెప్పినట్టు సుదర్శన్ రెడ్డి గారి దగ్గర లేజర్స్ ఉన్నాయి. లేజర్స్ అంటే వ్యారికోస్ వీన్స్, కాలు నరాలు ఉబ్బిపోతాయి. సో మనకి ఏంటంటే ఇదివరకు ఏంటంటే మేము కంప్లీట్గా నరాలు ఆపరేషన్ చేసి నరాలు తీయడం జరిగేది. ఇప్పుడు ఏంటంటే ఈవీఎల్ఏ అంటారు, ఎండోవెనస్ లేజర్ అబ్లేషన్. అది చాలా సింపుల్, అంటే సింపుల్ ఇన్ the sense వీళ్ళు ఏంటంటే with help of the radiologist they will be able to do minimal of Intervention. So ఇలాంటి మనకి ఎక్స్పోజర్ అండ్ పేషెంట్స్కి ఏంటంటే విత్ మినిమం ఆఫ్ డిస్కంఫర్ట్ చెన్నైకి రిఫర్ చేయకుండా ఇక్కడ మెడికవర్ హాస్పిటల్స్లో ఆధునిక సదుపాయాలు అన్నీ వచ్చినాయి కాబట్టి, and I feel extremely happy. And ఇన్నేళ్ళ 25 to 30 years of my surgical experience in Nellore, I have not seen a vascular department. అంటే అండ్ హ్యాపీ that city surgeon కూడా వచ్చినారు. సో ఆయన, డాక్టర్ సుదర్శన్ గారు అందరు కలిసి, I personally feel they will give good care to the people of Nellore. So in that way I'm extremely happy and my congratulations to the whole department of Medicover Hospitals.
మనకి ఇప్పుడు సార్ ముందు చెప్పినట్టు ఎక్స్టెంట్ ఆఫ్ డిసీజ్ అంటే పేషెంట్కి వచ్చే జబ్బులతో ఇది ఎక్స్పాండ్ అయినప్పుడు దానికి స్పెషలైజేషన్ కేర్ మనకి ఎక్కువ ఇంపార్టెన్స్ వస్తుంది. సో అప్పుడు ఒక సపరేట్ డిపార్ట్మెంట్ వాస్కులర్ సర్జరీ అని మనకి అడిషన్ అవుతుంది. సో దానికి మనకి సపోర్ట్ చేయడానికి డాక్టర్ సుదర్శన్ రెడ్డి గారు ఈరోజు మనతో యాడ్ అయ్యారు. సో ఇప్పుడు మనం కార్డియాక్ అండ్ వాస్కులర్ కాకుండా ఇప్పుడు స్పెషల్గా వాస్కులర్, ఎండోవాస్కులర్, ఇంకా లేజర్ సర్జరీస్, సో అన్నీ కూడా మనం చేస్తున్నాం. సో ఇంకా మన డిపార్ట్మెంట్లో చేయలేని సర్జరీ అనేది ఏం లేదు. ఫ్రమ్ హెడ్ టు టో అన్ని వాస్కులర్ సర్జరీస్ మనం కవర్ చేస్తాము. సో ఈవెన్ ఇప్పుడు సర్జరీ లేకుండా చిన్న ద్వారం లాగా ఎండోవాస్కులర్ అంటారు. సో అది కూడా మనం ఫుల్ ఫ్లెజ్గా కంప్లీట్ చేస్తున్నాం. సో నో మోర్, ఇది మెయిన్ కాజ్ దీనికి, ఎందుకంటే నో మోర్ రెఫరల్ సిస్టమ్ అంటే ఇక్కడ నెల్లూరులో అన్ని కేసులు మన నెల్లూరులోనే చేయడానికి ఉన్న ఫెసిలిటీస్ మన దగ్గర ఉన్నాయి. సో దాంతో కంప్లీట్ చేయడానికి ఈ డిపార్ట్మెంట్ ఇనాగ్రేషన్ ఇప్పుడు మనం చేసాం.
ఇప్పటి రోజుల్లో రక్త ప్రసరణకు సంబంధించిన సమస్యలు ఎక్కువ అవుతూ ఉన్నాయి. షుగర్ వ్యాధిగ్రస్తులకి కాళ్ళల్లో పుండ్లు రావడం, వేళ్ళు కాళ్ళు తీసేయాల్సి రావడం, ఇలాంటి సమస్యలు ఎక్కువ అవుతూ ఉండడం వల్ల వీళ్ళకి ఇలా కాళ్ళు వేళ్ళు తీయకూడదు అనే దానికి రక్త ప్రసరణ మెరుగుపరుచుకోవడానికి గల చికిత్సలు అందించడానికి వాస్కులర్ ఎండోవాస్కులర్ సర్జరీ అనే డిపార్ట్మెంట్ ఒకటి కొత్తగా ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. గుండె అలాగే పెద్ద పెద్ద రక్తనాళాలకి CTVS surgeon doctor Vighneshwaran sir already ఉన్నారు ఇక్కడ. దాంతోపాటు మిగతా కాళ్ళకి రక్త ప్రసరణ మనకి ఇబ్బంది జరగకుండా వేళ్ళు తీయకూడదు, కాళ్ళు తీయకూడదు అనే దానికోసం వాస్కులర్ సర్జరీ డిపార్ట్మెంట్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ డిపార్ట్మెంట్లో మిగతా జబ్బులు అంటే వెరికోస్ వెయిన్స్కి ఆధునిక లేజర్ చికిత్స, అలాగే డయాలసిస్ పేషెంట్స్కి ఫిస్టులాలు చేసుకోలేకపోయినా డయాలసిస్ జరగడానికి ఇబ్బంది ఉన్నా కూడా దానికి వాస్కులర్ సర్జరీ ద్వారా ప్రత్యేకమైన ఆపరేషన్ చేయడానికి కూడా మనకి ఇప్పుడు నెల్లూరులోనే అందుబాటులోకి ఈ డిపార్ట్మెంట్ తీసుకురావడం జరిగింది. రక్త ప్రసరణకు సంబంధించి ఎటువంటి సమస్య అయినా గుండె మొదలుకొని కాళ్ళ వరకు మనకి అన్ని చికిత్సలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో ఉన్నాయని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని మన నెల్లూరు ప్రజలు, చుట్టుపక్కల వాళ్ళు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, నెల్లూరు 51వ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం.
సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ చండీ అలంకారం, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారం, 24వ తేదీ శ్రీ గాయత్రి అలంకారం. సాయంత్రం 6:30 గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సుజిత గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం. 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, 26వ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం, 27వ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం, 28వ తేదీ శ్రీ కాళికా అలంకారం, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, 30వ తేదీ శ్రీ దుర్గా అలంకారం. అక్టోబర్ 1వ తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, 2వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం. విజయదశమి రాత్రి 9 గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసన సభ్యుడు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు ఏలూరు శిరీష, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్.